ఈరోజు చెన్నైపాలెం గ్రామానికి రావడం జరిగిందనమాట. ఏ మండలం అనేది?
మాసారం
మాచారం మండలం, పల్నాడు జిల్లా.
మాచవరం మండలం. ఏ జిల్లా? పల్నాడు జిల్లా. పల్నాడు జిల్లాకైతే రావడం జరిగిందనమాట చెన్నైపాలెం గ్రామము. ఈరోజు మనం చూస్తున్న వెరైటీ వచ్చేసి విజే అగ్రి బయోటెక్ వాళ్ళది వరలక్ష్మి అనే వెరైటీ అండి. ఇది ఆల్రెడీ మనము నెమలి కొణిజర్ల గ్రామంలో చూసామండి. అక్కడ చాలా బాగుంది వెరైటీ, మీకు ఆల్రెడీ చూపించాను. మరొకసారి మరొక చోట కూడా ఉండేసరికి మా ఫీల్డ్ అదే మాదిరిగా ఉందా ఎలా ఉందా అని చూద్దామన్నట్టుగా మనం ఈరోజు ఈ ప్రాంతానికి అయితే రావడం జరిగిందనమాట. సో మన పక్కన ఈ ముగ్గురు రైతులు అయితే ఉన్నారనమాట. ఈ రైతులు ఏ విధంగా సాగు చేశారు, దాంతోపాటు ఈ సీడ్ ఎక్కడ కొనుగోలు చేశారు, వాళ్ళకి ఎలా అనిపిస్తుంది ఈ వెరైటీ, దాంతోపాటు వీళ్ళు ఎన్ని ఎకరాల సాగు చేస్తున్నారు, ఎన్ని సంవత్సరాల అనుభవం ఉంది, ప్రతిదీ ఇక్కడ ఉన్న మన ముగ్గురు రైతులతో మాత్రం సమాచారం పూర్తిగా తెలుసుకుందాం అనమాట. సో నమస్తే అన్న, మీ పేరు చెప్పండి.
నమస్తే అన్న. సైదులు, మండల సైదులు,
మండల సైదులు. మీ ఊరి పేరు చెప్పండి.
చెన్నాయిపాలెం,
చెన్నైపాలెం. మీరు వేసుకున్న వెరైటీ ఏమిటిది?
వరలక్ష్మి.
వరలక్ష్మి. మీరు ఎక్కడ తీసుకున్నారు ఈ విత్తనము?
ఇప్పుడు కావాలండి మెగా సీడ్స్లో
పిడుగురాళ్ళు తీసుకున్నారా? అటు చూడండి, కెమెరాకి వెళ్ళి చూడండి. పిడుగురాళ్ళు మెగాసీడ్లో తీసుకున్నారా? మీతో పాటు ఎంతమంది వరకు వేసి ఉంటారు ఈ విలేజ్లో ఈ రకాన్ని?
ఒక 20 మంది వేసి ఉంటారండి.
మీరు ఒక్కలేనా? ఒక 20 మంది వేసారా? వాళ్ళ తోటలు ఏ మాదిరిగా ఉన్నాయి?
వాళ్ళు కూడా ఈ రకంగా ఉండవు.
ఇలాగే ఉన్నాయా? నిజం చెప్పండి, బాగుంది అందరి తోటలు?
బాగా ఇట్నే ఉండే వాళ్ళు కూడా.
సో మన పక్కన చాలా మంది రైతన్నలు కూడా ఉన్నారు, ఆల్రెడీ వీళ్ళు వేసిన వాళ్ళే అనమాట. సో మీకు ఎట్లా అనిపిస్తుంది మీ తోటలు?
మాకు మేసేయండి.
బాగుందా?
బాగానే
సో ఈ విత్తనంలో మీరు గమనించింది ఏంటి, అసలు మీకేమనిపిస్తుంది?
గమనించిన మాకు తాడు కావాలి ఈ సంవత్సరం.
తాలు లేదా? ఒకసారి చూపియండి, ఒకసారి కింద నుంచి చూపియండి.
తాడు లేదు ఈ సంవత్సరం. ఇది చూడండి,
మొన్న 2 తుఫాన్లు వచ్చిపోయినాయి కదా, దాని తర్వాత ఏ విధంగా ఉంది?
తాళ్ళు లేదండి.
అందరి తోటలు తాలు సమస్య ఒకటి ఉంది,
ఆ ఇత్తనం ఏది ఇత్తనం అయింది తాడు, మా ఈ ఇత్తనం కాలేదు.
ఈ విత్తనానికి తాలు లేదా? మరి కటింగ్ ఏమైనా చేపించారా అన్న మీరైతే?
లేదన్నంగా చేయలేం.
చేయలేదా? మరి ఎప్పుడు చేస్తారు కటింగు?
చేస్తా, ఇంకొక 20 రోజులు ఆగి చేస్తా.
20 రోజులు ఆగి చేస్తారా? సో మీరు ఎన్ని ఎకరాల వరకు వేసుకున్నారు ఈ తోట మీరు? ఈ వరలక్ష్మి వెరైటీ ఎకరం వేశారా?
ఇది నేను ఎకరం వేసాను నేను ఇక్కడ.
ఎప్పుడైనా వేసారా గతంలో? ఇదే ఫస్ట్ టైమా?
ఇప్పుడే ఫస్ట్ టైం.
ఇదే ఫస్ట్
ఇదే ఫస్ట్లే.
ఓకే. దాంతోపాటు మరి మీరు ఎలాంటి మందులు స్ప్రే చేసి ఉంటారు? మీకు బొబ్బర సమస్య అందరికి చూసుకుంటే బొబ్బర సమస్య ఎక్కువ ఉంది కదా, సో మరి బొబ్బర సమస్య ఏమైనా అనిపించిందా ఈ వెరైటీలో మీకు ఫస్ట్ నుంచి స్టార్టింగ్లో?
లేదండి, తక్కువ.
తక్కువనా? ఏ మాదిరి ఉండొచ్చు మొక్కలు?
ఎకరానికి వచ్చేసి ఒక 10 మొక్కల లోపు.
10
10 మొక్కల వరకు, అంతకు మించి అయితే లేదు ఈ వెరైటీలో.
లేదు,
సో మరి మీకు ఎన్ని క్వింటాల దిగుబడి వస్తుందని అనుకుంటున్నారు?
35 క్వింటాలు వస్తుంది అనుకుంటున్నా నా అంచనా లాస్ట్ వరకు.
ఉన్న కాపా ఓవరాల్ లాస్ట్ వరకా? లాస్ట్ వరకు 35 క్వింటాల వరకు అయితే వస్తుందని అనుకుంటున్నారా? సో ఇప్పుడు చూసుకున్నా కానీ ఈ వెరైటీ వచ్చేసి మంచి పూత కాపు, నల్లి సమస్య కూడా పెద్దగా లేదనమాట, మంచి కలరింగ్ ఉంది. సో కాయ సైజు ఎట్లా అనిపిస్తుందన్న మీకు?
సైజు బాగుంది.
సైజు బాగుందండి మాకు.
సైజు బాగుందా? మరి మీ ఊర్లో 10 మంది వేసుకున్నారు కదా, వాళ్ళు ఎవరైనా కటింగ్ చేశారా?
చేయలేదండి వాళ్ళు కూడా.
ఒక అబ్బాయి చేసిండు.
ఒక అబ్బాయి చేసిండా?
ఒక అబ్బాయి
ఆయనది ఎన్ని క్వింటాలు అయింది?
ఆయన అమ్మ నా కళలో ఉండే 15-16 గంటలు అవుతుంది.
కళ్ళలో ఉన్నాయా? సో 15-16 క్వింటాలు అవుతుంది, తాలు కింట అవుతుంది.
తాలు కింటం అయింది.
మంచి మంచి వెరైటీగా చెప్పుకోవచ్చు, ఎందుకంటే తాలు సమస్య లేదు, అందరిది సగం సగం తాలే ఉంది.
తాలు లేదు.
ఇప్పుడు చూసుకున్నట్లయితే దీంట్లో తాలు సమస్య పెద్దగా లేదు.
కొన్ని చేస్తే సగం అయింది, కొన్ని దీంతో తాళ్ళు లేదు.
బొబ్బర్ సమస్య ఏమైనా అనిపిస్తుందా?
బొబ్బరు కూడా ఎకరాకి 10 చెల్లి వచ్చేది మీరే.
ఓకే, మీకు బొబ్బర సమస్య తక్కువే ఉంది, తాలు సమస్య తక్కువే ఉంది, దాంతోపాటు నల్ల తామర పురుగు సమస్య ఏ విధంగా కనిపిస్తుంది ఒకసారి అటు చూపించండి. చెట్టు పైన ఉన్న ఆకులు చూపించండి, ఎట్లా కనిపిస్తుంది? పూత పిందె
లేత తామరపాకు రంగులు, పచ్చదనం కానీ తాలు అవసరం లేదన్న చూస్తుంటే.
తాలు ఉందా అన్న? తాలు ఏమైనా కనిపిస్తుందా? పైన గ్రీనిష్ ఉందా
గ్రైండింగ్ గ్రీన్స్ బాగుందన్న.
అన్న? మీరు వేసారా అన్న?
నేనైతే వేయలేదన్న ఈ వెరైటీ, నేను వేయలేదు.
మీరు వేయలేదా? మనది ఇదే ఊరు కదా, చెన్నైపాలెమే.
మంది చెన్నైపాలెం నా.
మీకు ఎట్లా అనిపిస్తుంది మరి ఈ వెరైటీ?
ఈ వెరైటీ పక్క రైతు చెప్పి ఏపిస్తే బాగుంటుంది అని అనిపిస్తుంది అన్న దీన్ని నాకైతే.
ఓకే.
సాటి రైతుగా మనమైతే చూసి కూడా మనం ఒక నలుగురు చెప్పవచ్చు అన్న గ్యారంటీ నమ్మకం మనలో ఈ వెరైటీని చూడగానే నమ్మకం కలిగిందన్న మనకి.
ఓకే, మరి మీ తోటలు ఏ మాదిరిగా ఉన్నాయి?
మా ఈ ఓపీ చిల్లి వేసేమన్నా మొత్తం 100% కూడా నాకు తాలు తప్ప నాకు పండుకాయ అనేది లేదన్న.
కొట్టాల్సిన ఒక్క రోజుకే తేడా పడుతుంది.
ఓకే, మీ ఏరియాలో ఇప్పుడు
రేపు కొడదాం.
మా ఏరియా మొత్తం కూడా అంతా ఓపీ చిల్లి అన్న. లాస్ట్ 2 ఇయర్స్ నుంచే ఈ హైబ్రిడ్ చిల్లికి అలవాటు అయ్యారు.
నువ్వు కొడుతున్నావు ఎలా?
అలవాటైన తర్వాత కూడా ఈ వెరైటీని చూసిన తర్వాత ఏంటంటే ఇప్పుడు హైబ్రిడ్ చిల్లీలో కూడా అన్ని తాలు రకాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ వెరైటీలు మొత్తం చూస్తే చేను చూడగానే మనం కూడా ఏంటంటే ఏం మందు కొట్టాం, ఏం వెరైటీ వేసామా, మనం వేయలేకపోయామా అని అనుకుంటూ మనం కొంచెం దిగ్భ్రాంతిగా బాధపడాల్సి వస్తుంది.
ఓకే,
అయితే వెరైటీ అయితే మనం వేసుకోవచ్చు అన్న నమ్మకం నాకు తోట చూడగానే కలిగిందన్న ఈ వెరైటీని మనం.
వేసుకోవచ్చండి.
వేసుకోవచ్చా? 10 మంది రైతులు చూస్తున్నారు వీడియో,
వేసుకోవచ్చు, రైతు వేసుకోవచ్చు.
అయితే
అందరూ వేసుకోవచ్చు కదా?
మేము వేసాము, మా చేతి బాగానే
ఈ వెరైటీ ఏమిటో నాకు రైతులని తెలుసుకుందాం అని చెప్పేసి నేను కూడా ఈరోజు మీతో పాటు రావడం జరిగిందన్న.
ఓకే, ఇది విజయ్ అగ్రి బయోటెక్ వాళ్ళది వరలక్ష్మి అండి. వరలక్ష్మి కదా అన్న మీరు వేసుకున్నది?
వరలక్ష్మి, వరలక్ష్మి అండి.
వరలక్ష్మి వెరైటీ ఇప్పుడు మీరైతే తెలుసుకున్నారు. మరి 10 మంది రైతులు అయితే వేసుకోవచ్చు కదా ధైర్యంగా?
ధైర్యంగా అన్న బల్ల గురించి చెప్పొచ్చు అన్న దీని గురించి మనం.
వేసుకోవచ్చు, భయం లేదు.
ఓకే, ఎందుకంటే దీంట్లో తాలు సమస్య తక్కువ ఉంది, గ్రోతింగ్ బాగుంది.
దీని గురించి భయం లేదు.
ఇప్పుడు బొబ్బర సమస్య మెయిన్ అనమాట. బొబ్బర వస్తే ముందే చెట్టు పీకేయాలి మెయిన్, అది
మాకున్న సమస్యల్లో బొబ్బరి సమస్య మెయిన్, తర్వాత రెండవది నల్ల తామర పురుగు.
నల్ల తామర పురుగు. ఆ సమస్యని కంట్రోల్
అయితే ఆ వెరైటీ చూసినట్టు ఈ పొలాన్ని చూసిన తర్వాత మనకున్నది ఏంటంటే ఆ రకాలను కూడా అంటే దోమ కావచ్చు, తామర పురుగు కావచ్చు, బొబ్బరి సమస్యను కూడా తట్టుకుంటుంది. అంటే బొబ్బరి శాతం కూడా తక్కువ ఉంది, తాలు శాతం తక్కువ ఉంది, నీకు దోమపోటు కూడా కొంచెం మనం ఒక స్ప్రేయింగ్ తక్కువైనా కూడా వేసుకోవచ్చు అన్నట్టుగా అగుపడుతుంది మనకు.
అన్నిటినీ అన్ని. ఓకే
వాళ్ళు ఏ స్ప్రేయింగ్ చేస్తారో మనకైతే తెలియదు.
ఓకే.
రైతు అనుభవంగా మనం మీరు అడిగి తెలుసుకుంటే మేము కూడా దాన్ని వింటాము.
అన్న, మీరు ఎలాంటి మందుల్ని స్ప్రే చేశారు మరి స్టార్టింగ్లలో?
స్టార్టింగ్లో ప్రకాశెస్, ఎక్స్బోనస్,
ఇంకా మీకు తెలిసిన బ్రాండ్స్ కొన్ని చెప్పండి, ఎందుకంటే కొన్ని రైతులందరూ వింటారు కదా, ఎలాంటి మందులు కొట్టి ఇంతవరకు సాగు చేశారని తెలుసుకుంటారు కదా.
ఎలక్ట్, ఎలక్ట్, అదే అదే రకరకాలుగా మంచి మందులు కొట్టాం.
చెప్పండి ఎలాంటి మందులు ఇంకా ఏమైనా బయోలు లాంటి ఏమైనా కొట్టారా?
బయోలు కొట్టలేదండి.
బయోలు కొట్టలేదా? మరి అడుగు మందు ఎన్ని బ్యాగుల వరకు వేసి ఉంటారు
అడుగు ముందు తక్కువే నేను వేసింది. ఒక
అందాజా చెప్పండి, ఎస్టిమేషన్గా చెప్పండి. ఇంత వేశారు,
ఇక వేసిన
బలం కట్టలు ఒక 10 కట్టలు ఏమంటా అంతే.
10 గంటల వరకు వేశారు ఎకరాకి.
అంతే అంతే.
ఎకరాకి అయితే 10 గంటలు. ఓకే, మరి విత్తనాలు అయితే మీరు మీ సొంత పొలంలో వేసుకుంటారా, నర్సరీలో వేసుకుంటారా?
నర్సరీలోనే.
నర్సరీనా? మీకు ఎన్ని సంవత్సరాల నుంచి నర్సరీలో ఇచ్చే అలవాటు ఉంది?
ఏది మేము ఫస్ట్ టైం అండి.
ఫస్ట్ టైం నర్సరీ. నర్సరీకి దానికి తేడా ఏమైనా అనిపిస్తుందా? ఏది బాగుంది? నర్సరీ బాగుందా, మీ ల్యాండ్లో వేసుకునేది బాగుందా అనిపిస్తుంది
నర్సరీ బాగుందండి.
నర్సరీలోది బాగుంటుందండి.
ఈ ఇయర్ చూసుకున్నట్లయితే?
నర్సరీలోది బాగుంది.
నర్సరీ సాగదు, మొక్క బాగుంటుంది, దోకన పచ్చబడుద్ది, అది అల్లుకుంటుంది,
బాగుందా? ఓకే, తొందరగా అల్లుకుంటుంది. మరి ఎంత మొక్కకు మొక్క ఎంత దూరం వేసుకున్నారు ఈ విత్తనాన్ని?
మొక్క మొక్క అడుగు పైన ఉందండి.
అడుగు పైన ఉంటుంది.
అడుగు పైన వేసుకున్నారా? ఈ
అడుగు
అడుగు.
అడుగు.
మనం చూసుకున్నట్లయితే అడుగు
అడిగేలే.
కానీ ఇంకా అడుగు పైన వేసుకుంటే ఇంకా బాగుంటుందండి ఇది.
గ్యాప్ వచ్చేస్తుంది అన్న.
ఇంకా దూరం వేసుకోవాలంటారా?
ఇంకా కొంచెం దూరం
అడుగు పైన
బాగుంటుంది.
వేసుకోవాలి.
దూరం వేసుకుంటే బాగా అయింది.
మరి సాలుకు సాలు ఎట్లుంది?
అడుగున్నర
36.
చాలా చాలు అత్తకపోయింది.
36.
36.
36. మరి ఒక్కొక్క మొక్క వేసారా, రెండు రెండు మొక్కలు వేసారా?
ఒక్కొక్కటే.
ఒక్కొక్కటే.
ఒక్కొక్కటి వేసారా? అసలు జనరల్గా ఎలా వేసుకుంటే ఇంకా బాగుంటుంది అంటే రెండు వైపులు అరకలు వేసుకొని రెండు రెండు మొక్కలు వేసుకుంటే బాగుంటుందా, ఇదే మాదిరిగా వేసుకుంటే రైతులకు బాగుంటుంది అంటే రైతులు అడుగుతారు అనమాట ఎలా వేసుకోవాలని.
అదే అదే ఇదే మాదిరిగా వేసుకుంటే బాగుంటుందండి.
సో మీరు ఇలా వేసుకుంటే బెటర్, సరిపోతుంది. ఎందుకంటే నాకేమనిపిస్తుంది అంటే ఇది బాగా పొదలాగా వస్తుంది, పైతంతే బాగా వస్తుంది, మీకు స్టెప్ వస్తుంది కదా, కింద కాపడి పైన స్టెప్ బాగా వస్తుంది కదా,
సరిపోద్ది. వస్తుంది వస్తుంది వస్తుంది.
సెకండ్ స్టెప్ కూడా వచ్చేస్తుంది.
సెకండ్ స్టెప్ కూడా పైన వచ్చింది అనమాట. అందుకే ఇంకా దూరం వేసుకుంటే బాగుంటుంది అని నా ఆలోచన.
ఇంకా బాగుంటుంది, బాగుంటుంది,
ఇంకొక ఎడయాలే.
బాగుంటుంది కదా ఇంకా, ఎందుకంటే ఫ్రీగా ఉంటుంది.
బాగానే ఉంటుంది. ఇంకా ఎడం వేసుకుంటే చెట్టు బాగా పొదగట్టిద్ది.
ఓకే, ఆ కొమ్మ కూడా చూపించండి, చాలా బాగుందన్నమాట.
మామూలు సార్ కొమ్మకి బాబు.
సో విన్నారు కదా రైతన్నలారా, మనమైతే ఈరోజు చెన్నైపాలెం గ్రామానికి వచ్చామన్నమాట. రైతు చెప్పిన సమాచారం విన్నారండి మీరైతే. సో తను వేసిన విజే అగ్రిబయోటెక్ వారి వరలక్ష్మి అనే వెరైటీ వేసుకున్నారు. సో ఈ రైతుతో పాటు మన పక్కన ఇంకో ముగ్గురు రైతులు ఉన్నారు, వాళ్ళు కూడా ఇదే వెరైటీ వేశారు. వాళ్ళ తోటలు కూడా నేను చూసుకుంటూ వస్తూనే ఉన్నాను. సో ఈ విలేజ్లో ఇంకో 10 మంది వరకు వేసుకున్నారంటే అందరి తోటలు ఒకే మాదిరిగా ఉన్నాయని రైతన్నలు అయితే చెప్పడం జరిగింది అనమాట. సో తను ఎలాంటి యాజమాన్య పద్ధతులు చేశారు, దాంతోపాటు ఎన్ని బ్యాగుల వరకు ఫర్టిలైజర్ వేశారు, ప్రతిదీ మనకైతే ఈ వీడియోలో చెప్పడం జరిగిందనమాట. సో వెరైటీ అయితే బాగుంది కదా, ఒక్కసారి మీ ఫోన్ నెంబర్ చెప్తారా?
బాగుందండి.
చెప్పండి.
88 97 97 20 27.
విన్నారు కదా మిత్రులారా, మీకు ఏదైనా సలహాలు సందేహాలు ఏదైనా ఉంటే రైతన్న నెంబర్ ఇచ్చారు, రైతు కామెంట్ చేయండి. మరి దగ్గర చుట్టుపక్కల పరిసర ప్రాంత రైతులు ఎవరైనా ఉంటే వచ్చి తోటను చూడండి. ఇంత బాగుందంటే ఈ సమయంలో ఇప్పుడు ఆల్మోస్ట్ ఈ సమయంలో అందరి తోటలు డ్యామేజ్ కొలాప్స్ అయిపోయినాయి అనమాట. ఈ సమయంలో ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో ఈ మాదిరిగా ఉండడం అనేది చెప్పుకోదగ్గ విషయం అనమాట. సో సైజు కానీ ఈ పై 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 ఇప్పుడు వచ్చే కాపు కూడా మంచి సైజుకు ఉందన్నమాట. ఒక్కసారి చూసుకోవచ్చు మిత్రులారా, చాలా బాగుంది వెరైటీ అయితే. సో మనము నెమలి కొణిజర్ల గ్రామంలో చూసిన మాదిరిగానే తోట ఇక్కడ కూడా ఆ విధంగానే కనిపించింది అనమాట. సో వెరైటీ అయితే బాగుందండి. సో మనము రెండో ఫీల్డ్గా చెప్పుకోవచ్చు ఇది చూడడము. ఇది మిత్రులారా, వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, మీ తోటి ఫార్మర్లు అందరికీ షేర్ చేయండి, నన్ను అయితే సపోర్ట్ చేయండి. ఇంత మంచి సమాచారం ఇచ్చిన ప్రతి ఒక్క రైతన్నకి నా యొక్క ధన్యవాదాలు. నమస్తే అండి,
నమస్తే.
నమస్తే.
Thank you.